ఉంది. ఏమి పాప బీటెక్ ఏం చదివిందంట. మళ్ళీ పోదామా? వాళ్ళని రమ్మని చెప్పుదామా?
అలాగే రమ్మని చెప్పండి ఒకసారి మీరు.
సరే చెప్తాలేటైతే, ఎందుకంటే ఇట్లే పోతే ఇంకా నీకు మళ్ళీ పిల్ల దొరకదు, వయసు ఇదవుతుంది.
ఎందుకు దొరకదు సార్?
సరే సరే, ఇంక వయసు ఇదైపోతుంది, యాదోటి ఇంకా చేసుకుందు.
నేనా? చేస్తా.
చూస్తా, సంబంధం ఉంది, మంచి సంబంధం.
సరే సరే సార్.
చూస్తా పాప.
సరే సరే సార్.
మళ్ళీ రమ్మని చెప్తా. ఫోన్ చేస్తారే.
సరే చెప్పండి, చేయండి ఫోన్.
హలో హలో సార్, అదే సార్, మళ్ళా పిల్లోడు వచ్చి చూసిపోమంటున్నాడు. పిల్లోడిని వచ్చి ఇల్లు గిల్లు చూసిపోతే సరే, ఇంకా నచ్చిందంటే మనం మళ్ళీ మీ ఇంటికి వస్తాం మేము పూట, మళ్ళీ ఆలోచన చేస్తాం. అదే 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 సరే సార్, ఎప్పుడు రండి రండి సార్. మరి సాయంత్రం కంత వస్తారా?
ఇప్పుడే రమ్మను వీళ్ళని.
రండి, ఇప్పుడే రండి సార్, ఇప్పుడే వచ్చేసేయండి. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఇట్టే అనుకుంటే పోతే లేట్ అవుతుంది, దినాలు బాగలేవు, మంచి రోజులు లేవు. సరే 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 సార్, మంచిది.
ఆషాఢ మాసం ఈ నెలలో రండి.
ఇప్పుడు పోతుంది, ఆషాఢ మాసం కూడా పోతుంది, పోయినట్టే. ఈ శ్రావణ మాసం ఇది, మంచి రోజులు, 30 రోజులు. సరే రమ్మని రండి సార్, అడిగితే సాయంత్రం కంతా రండి రేపు. మంచిది మంచిది, నమస్తే నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే, బాగున్నారా సార్?
బాగున్నాం
నమస్తే సార్.
బాగున్నాం బాగున్నాం సార్.
సార్.
ఏం సార్ బాగున్నారా సార్?
బాగున్నాం బాగున్నాం సార్.
ఏమి ఇట్లా వచ్చిరి?
కొంచెం అదే ఇట్లా పోదాం అనుకుంటే ఆ సార్కి మొన్న చెప్పింటాను కదా, ఈ సారే చూడు.
ఈయననా?
మన దాంట్లో దీంట్లో ఆర్టీసీ, మన దాంట్లో దీంట్లో ఆర్టీసీ దాంట్లో పనిచేస్తారు సారు.
ఈయననా?
రే కొంచెం మర్యాద ఇయ్యండ్రా, పెద్ద మనిషిని చూడండిరా.
అదే సార్ చూడమని మన పాప ఉంది కదా, చూడమంటే గిన చూద్దాంలే అనిండే. ఎట్లెట్లుంటాడు సార్ పిల్లోడు, పర్వాలేదా?
పిల్లోడు పర్వాలేదు సార్, బాగా ఆస్తిపాస్తులు కూడా బాగానే ఉన్నాయి. పిల్లోడు చదువుకున్నాడు, పెద్దగా చదువులేదు కాడికి.
అవునులే. అంటే మా పాప బీటెక్ చేస్తుంది సార్.
సరే, ఈయన కూడా డిగ్రీ అయిపోయిందిలే, పెద్దగా అంటే డిగ్రీ అయిపోయింది.
బాగా మంచి మంచి మనిషే కదా సార్.
మంచి పొజిషన్, మంచిగానే ఉంటాడు. ఇల్లు గిల్లు ఆస్తిపాస్తులు ఉండవి. ఒక్కడే
మంచి మంచి
ఏటేస్తాడా మంచిగా?
మంచి.
ఏటేస్తాడా మంచిగా?
దేవుడు తెలియాలి సార్ అది. అట్టేం లేదు,
ఏంది ఏంది
ఏంది?
అట్టేం లేదు, అట్టేం లేదు.
ఏంది
ఏటేస్తారంటే వేయకుండా ఉంటారా?
ఏంటంటే అది కాదు సార్, ఇప్పుడు మనము ఎక్కడన్నా భార్య భర్తలు పోతప్పుడు ఎవడన్నా అటాక్ చేస్తే గినా ఫైట్ గీట్ ఏమైనా వస్తుందని అర్థము.
అట్లా.
చేస్తాం చేస్తాం.
మళ్ళీ ఏంటంటే నువ్వు యాడికి
ఏ
మళ్ళీ అదే అనుకున్నావు.
పోయినావు? ఇది బాగుంది, అట్లా కాదు.
అవులే అవులే, జోక్గా నింటారేమో అనుకుని అనుకుంటా.
అట్లా కాదు సార్.
సరే సార్, అట్టేం లేదు సార్, మంచి గట్టి హుషారు మనిషే.
లే, మనకి ఏమంటే సార్ ఇప్పుడు
హుషారు మనిషి.
బాగా పని చేస్తాడా?
కాలము బాగా
బాగా.
బాగా పనిచేస్తాడు, అన్ని విద్యలు వచ్చు.
తాగుడు, ఈ సిగరెట్ అలవాట్లు ఇవన్నీ ఉండకూడదు సార్.
లేవు, అవి లేవు.
ఎందుకంటే ఇప్పుడు ఉండే కాలము సరిగా లేదు కదా.
అప్పుడప్పుడు ఎప్పుడొస్తుంది కొంచెం కాలంలో కేకులు గీకులు వచ్చినప్పుడు.
అప్పుడప్పుడంటే అదే పని పట్టిస్తాడేమో, అప్పుడప్పుడంటే అదే పని పట్టిస్తాడేమో.
అట్టేం లేదు, అట్టేం లేదు సార్.
కష్టం కదా.
మళ్ళీ అదే పని పట్టిస్తే కష్టం సార్.
ఉత్తముడు, చాలా ఉత్తముడు.
అదే ధీరుడు అంటావు, ధర్మాత్ముడు.
ధీరుడే, ధర్మాత్ముడు, ఉన్నవాడు, ఆస్తి గీస్తి అన్నీ ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి,
చూద్దాంలే అది కూడా.
అది అది
అవునులే, అది ఉంది కదా,
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. ఇంకా అది ఉండకపోతే ఎట్లా సార్?
వెయిట్ బాగుంటుందా? అదే సార్, మనకి ఎందుకంటే ఫస్ట్ మెయిన్ అదే కావాలా.
అదే నేను అదే కావాలా?
చూడండి, పిల్లోడు ఈ విధంగా ఉన్నాడు.
ఎవరు
ఇంత ఈ అబ్బాయినే.
ఎట్లా కనబడుతున్నాం సార్? చెట్టు కింద ఉన్నామని.
యాంగిల్ అబ్బాయిలా కనబడుతున్నాడు మీకు.
ఇతనే అబ్బాయా?
ఇంకా అబ్బాయి కాకపోతే పిల్ల పెళ్ళి అయితేనే ఉంటాంగా.
అంటే అట్లా కాదు, ఇప్పుడు ఇతని పెండ్లు కొడుకా?
అవును సార్.
ముందర చూడండి ఏముందో ఏజు.
ఏముంది సార్?
చూడండి,
ఏది ఏమి అన్నీ బాగున్నాయి.
ఇంతలా మూట వేసుకొని కూర్చున్నాడు మనిషి.
ఏంది సార్ ఇది?
మంచి చొక్కేసుకున్నాడు.
పోతావు పోతావు, ఊపిరి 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 ఇడుసు
కాదు సార్,
చెప్పండి,
పోతావు.
కాదు, మళ్ళీ పక్కన ఈ మనిషేనా అని.
ఈయననే, ఈ అబ్బాయినే, అబ్బాయి ఈ అబ్బాయినే.
పెండ్లు కొడుకా? ఏం భయ్,
మీకు అట్ట కనపడుతున్నాడు వయసు.
ఏమో భయ్.
32 నాకు 2 ఏళ్ళు.
32 కాదు, వెనకలు తిరిగి ఇట్లా ఏందది?
ఇది చూడు.
ఏం సార్ అది?
చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలకి ఎంటికలు ఊడిపోతున్నాయి.
తలస్నానం చేసినాడు సార్, తలస్నానం చేసినాడు, ఎంటికలు ఉన్నాయి.
కాదు, కోడి నీళ్లు దిగి పైకి వచ్చి ఇద్దరిచ్చిన
వేలులో.
ఇతనే పెళ్లి పైకి వచ్చి ఇద్దరిచ్చిన.
వేలులో.